Mokshagna Prashanth Varma movie వెనుక ఏం జరిగింది? ప్రశాంత్ వర్మ హనుమాన్ మూవీతో పాన్ ఇండియా దర్శకుడిగా ఎదిగాడు. దీంతో టాప్ స్టార్స్ సైతం ప్రశాంత్ వర్మతో Cinema చేయాలి అనుకుంటున్నారు. అయితే తన యాటిట్యూడ్ తో వచ్చిన అవకాశాలను మిస్ చేసుకుంటున్నాడని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ తో Cinema విషయంలో చేసినట్టే మోక్షజ్ఞ Cinema విషయంలో కూడా చేశాడని తెలిసిందే. ఇంకా చెప్పాలంటే మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ మూవీ వెనుక చాలా పెద్ద కథే నడిచిందని ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. ఇంతకీ రణ్వీర్ సింగ్ మోక్షజ్ఞ సినిమాలు క్యాన్సిల్ అవ్వడం వెనుక ఏం జరిగింది? ప్రశాంత్ వర్మ యాటిట్యూడ్ తో మంచి మంచి ఛాన్సులు మిస్ చేసుకుంటున్నాడు అని ఇండస్ట్రీ టాక్. హనుమాన్ తర్వాత ప్రశాంత్ వర్మ నుండి జై హనుమాన్ Cinema వస్తుంది అని అంతా భావించారు. కానీ మధ్యలో మరో విమెన్ సెంట్రిక్ Movie చేశాడు. అది ఇప్పట్లో రిలీజ్ అయ్యే అవకాశాలు లేవు. మరో పక్క రణ్వీర్ సింగ్ తో ప్రశాంత్ వర్మ Cinema సెట్ చేసుకున్నట్టు ప్రచారం జరిగింది. అది నిజమే. కానీ రణ్వీర్ సింగ్ ని లుక్ టెస్ట్ కి పిలిచి కేవలం చేతులు, పాదాలు, కళ్ళు ఫోటోలు తీసి మిగిలింది అంతా సీజీలో చేసి ఫస్ట్ లుక్ ఇస్తా అంటూ ప్రశాంత్ వర్మ ఆ స్టార్ తో అన్నాడట. రణ్వీర్ సింగ్ సినాప్సిస్ అడిగితే అవసరం లేదు, మీరు డైరెక్ట్ గా షూటింగ్ కి వచ్చేయొచ్చు, మీకు హిట్ Cinema ఇచ్చే బాధ్యత నాది అంటూ ప్రశాంత్ వర్మ చెప్పాడట. ఇది రణ్వీర్ సింగ్ కి నచ్చలేదట. దీంతో అతను అక్కడి నుండి అసంతృప్తితో వెళ్లిపోయాడట. దీంతో తర్వాత నిర్మాతలు ఫోన్లు చేయడం, రణ్వీర్ ప్రాజెక్టు చేయను అని చెప్పాడట. నిర్మాతలు బతిమలాడితే కన్విన్స్ అయ్యి కొన్నాళ్ల తర్వాత వేరే దర్శకుడితో చేస్తాను అని చెప్పడం జరిగిందని సమాచారం. ఇప్పుడు మోక్షజ్ఞ విషయంలో కూడా అదే జరిగిందట. రణ్వీర్ సింగ్ కి చేసినట్టే పాదాలు, కళ్ళు, చేతులు ఫోటోలు తీసి సీజీ వాడి మోక్షజ్ఞ ఫస్ట్ లుక్ వదిలాడు. అయితే ఇటీవల దేవకీ నందన వాసుదేవ Cinema పెద్ద ఫ్లాప్ అయింది. దానికి కథ అందించింది ప్రశాంత్ వర్మ. అందువల్ల మోక్షజ్ఞ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ అడిగారట బాలయ్య సహ నిర్మాత తేజస్విని. నన్ను నమ్మండి, హిట్ ఇచ్చే బాధ్యత నాది అని ప్రశాంత్ వర్మ చెప్పాడట. దీంతో బాలయ్యకి కోపం వచ్చిందట. వాస్తవానికి బాలయ్య మోక్షజ్ఞ కోసం ఆదిత్య 999 మ్యాక్స్ అనే కథను రెడీ చేసుకున్నారు. ప్రశాంత్ వర్మని ఆ కథకి డైరెక్షన్ చేయమన్నాడు. ఇందుకు ప్రశాంత్ వర్మ ఒప్పుకోలేదు. ఓ లైన్ చెప్పి ఒప్పించాడు. కానీ కథ ఇంకా రెడీ చేసుకోలేదు అని తెలుస్తోంది. అందుకే బాలయ్యకి కోపం వచ్చి ప్రశాంత్ వర్మని పక్కన పెట్టడం జరిగిందట. ఇలా తన యాటిట్యూడ్ తో తన క్రేజ్ క్యాష్ చేసుకోవాలనే అత్యాశతో వచ్చిన క్రేజ్ ను పోగొట్టుకుంటున్నాడు. మరి ఇక నుంచైనా క్రేజ్ పైన కాకుండా కథపై కాన్సంట్రేషన్ చేసి సక్సెస్ సాధించి మళ్లీ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.